నమస్తే, welcome to iDream media. ఈరోజు మనతో ఉన్నారు వాస్తు సంఖ్య అలాగే జ్యోతిష అలాగే నవరత్న నిపుణురాలు Thanushka గారు మనతో ఉన్నారు. మరి మకర రాశి వాళ్ళకి శని ప్రభావం ఎలా ఉండబోతోంది, అసలు మకర రాశి వాళ్ళ జాతకంలో ఏమేం జరగబోతున్నాయి అడిగి తెలుసుకుందాము. నమస్కారం అమ్మ.
నమస్కారం అండి.
మకర రాశి కొన్నేళ్లుగా ఏలినాటి శని బట్టి పీడిస్తోంది. సో మరి వాళ్ళకి శని ప్రభావం ఎలా ఉండబోతోంది ఈ సంవత్సరం?
మకర రాశి వాళ్ళకి ఏమైతుందంటే ఇంతవరకు ఏలనా శని వల్ల అసలు చాలా బాధపడిపోయారు. వాళ్ళకి ఎట్లా ఉండిందంటే ఏలన శని వచ్చి మరీ ఎక్కువ చెప్పాలంటే ఏళ్ళ కాదు ఎనిమిదిన్నర సంవత్సరాలకు దగ్గర దగ్గర వచ్చేసిందనే చెప్పాలి. ఎందుకంటే కొన్నిసార్లు వక్రం అయ్యి తను మళ్ళీ రిటర్న్ వెళ్ళి ధనురాశి కొన్ని రోజులు ఎక్కువ టైం తీసుకున్నారు. మకర రాశిలో కూడా కొన్ని నెలలు ఎక్కువ పాటు ఉన్నారు. సో అప్పుడు ఏమైపోయిందంటే కొన్నిసార్లు ఎప్పుడో ఒక్కసారి ఇట్లా వక్రగతిలో వెళ్ళియో లేదు కొన్నిసార్లు ఎక్కువ టైం తీసుకుంటాడు శని. అయితే ఇక్కడ ఏమైతుందంటే మకర రాశి వాళ్ళు ఆర్థిక ఇబ్బందులు, తర్వాత ఆరోగ్య సమస్యలు, ఇంట్లో రోజు గొడవలు. అసలు శని వచ్చి ఎట్లానంటే కుటుంబ స్థానంలో ఉన్నప్పుడు మకర రాశికి రెండే స్థానము, కుంభంలో ఉన్నప్పుడు చాలా గొడవలు, అసలు వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు, ఇవన్నీ చాలా కష్టాలు పడేశారు. సరే అబ్బా అట్లా వెళ్ళిపోయిందని ఊపిరి పీల్చుకునేంత లోపల మళ్ళీ ఆయన వక్రం అయిపోయాడు. సో వక్రం అయితే ఏమైతుందంటే శని మూడే స్థానంలో వెళ్ళి వక్రం అవడం మంచిది. కానీ వాళ్ళకి ఏమవుతుంది, ఆ రాశికి అధిపతి అయిన శని వక్రం అయినప్పుడు కొంచెం వాళ్ళకి సంచలమైన మనస్తత్వము, తొందరగా డెసిషన్స్ తీసుకోలేకుండా పోతారు. ఎందుకంటే రాశికి అధిపతి. తర్వాత వాళ్ళకి వచ్చి వాళ్ళకి ఇప్పుడు ప్రెసెంట్ ఏది రైట్ రాంగ్ అని అర్థం కాదు. సో నెక్స్ట్ కుటుంబ స్థానం కూడా శని అవుతాడు కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ గురించి ఎక్కువ ఆలోచనలు చేస్తూ ఉంటారు. మరి ఆర్థికంగా కూడా ఏంటంటే డబ్బులు చేతిలో నిలవదు. సో ఇవన్నీ కూడా ఇప్పుడు కొంచెం వక్రగతిలో ఉండేదాని వల్ల జరుగుతుంది. కానీ ఇది కూడా ఒక నవంబర్ ఎండింగ్ వరకు అంతే తప్ప తర్వాత ఏమి ఈ సమస్యలు ఉండదు. ఎందుకంటే థర్డ్ హౌస్లో ఉన్న శని మంచిదిగా చేస్తాడు. మకర రాశికి కుంభరాశికి అధిపతి అయిన శని జనరల్గా మకర రాశి గురించి మనం మాట్లాడుతున్నాం, కానీ సెకండ్ లార్డ్ కూడా ఆయననే అయ్యాడు కాబట్టి సో అక్కడ ధన స్థానం కూడా మాట్లాడవలసింది వచ్చింది. సో ఇప్పుడు ఆయనకు థర్డ్ హౌస్లో అస్తమించి వక్రం అయిపోయి ఉన్నారు. బట్ వక్రం ఇప్పుడు ప్రజెంట్ అయితే మంచిది కాదు. ఈ మూడు నెలల పాటు మకర మకర రాశి వాళ్ళు కంపల్సరీ పూజలు చేసుకోవాలి. సో మకర రాశి వాళ్ళు ఎలాంటి పూజలు చేసుకోవచ్చు అంటే ఈ మూడు నెలల పాటు అంటే నవంబర్ వరకు అనుకోండి, నవంబర్ వరకు తప్పకుండా వాళ్ళు చేసుకోవాల్సిన పూజలు ఏంటంటే శనివారం అయితే ప్రత్యేకంగా వాళ్ళు శనికి సంబంధించిన వస్త్రం అంటే బ్లాక్ కలరు వాళ్ళు యూజ్ చేయాలి. నెక్స్ట్ వాళ్ళు బ్యాగ్ కూడా యూజ్ చేస్తున్నది బ్లాక్ కలరే ఉండాలి. నెక్స్ట్ వాళ్ళకి ఏదైనా కానీ వాళ్ళు ఏదైనా వాడుతున్న వస్తువులు మ్యాక్సిమం బ్లాక్ కలర్ ఒక త్రీ మంత్స్ యూజ్ చేయవచ్చు. దాని తర్వాత
బ్లాక్ కలర్వి ఎక్కువ యూజ్ చేస్తూ వరకునా
ఎక్కువ త్రీ మంత్స్ నెక్స్ట్ వాళ్ళు ఇంట్లో కూడా ఏంటంటే దీపం వెలిగించేది ప్రతి శనివారం రోజుల్లో, అంటే ఈ త్రీ మంత్స్ వరకు వాళ్ళు ఆ శనివారం రోజుల్లో ఏంటంటే నల్ల బత్తిలతో నువ్వుల నూనె పోసి దీపం వెలిగించాలి. ఆ ప్రమిదిలో వెలిగించినప్పుడు దాంట్లో కూడా కొన్ని నువ్వులు కూడా వేసి పెట్టాలి, ఆ నూనెలో వేసి. దాని తర్వాత దీపం వెలిగించాలి. వెలిగించేది కూడా వెస్ట్ ఫేసింగ్ చూసినట్టుగా దీపం వెలిగించాలి. ఎందుకంటే శనికి మేజర్గా చెప్పాలంటే వెస్ట్ ఫేసింగ్ మంచిది. అది కాకుండా ఏంటంటే శని జనరల్గానే వచ్చి పడమర వైపే ఉంటాడు. ఆ దీపం కూడా పడమర వైపు చూసేలాగా వెలిగించాలి, అంటే ఆ దీపం అలా వెలిగించాలి. సో ఇది వచ్చి ప్రతి శనివారము ఈ నవంబర్ వరకు వచ్చే శనివారం వెలిగిస్తే చాలు. అందు అందులో ఏంటంటే శనికి సంబంధించిన పూజలు కాకుండా ఇంట్లో ఉన్న విష్ణుమూర్తి ఫోటో ఏదైనా అంటే బాలాజీ ఫోటో కూడా పెట్టేసుకుని సో స్వామి వారికి పూజలు చేయడం వల్ల అక్కడ శని ప్రభావం తగ్గిపోతుంది. కొంతమందిలో ఏంటంటే ఏడు శనివార వ్రతం కూడా ఉంటారు. అలా ఉండడం వల్ల కూడా మకర రాశి వాళ్ళకి చాలా వరకు ఆ శని ఒక వక్రగతిలో ఉన్నారు కదా, సో వాళ్ళు ఏంటంటే లగ్న అంటే రాశికి అధిపతి వక్రం అయిపోతే వాళ్ళకి ఆరోగ్యం ప్లస్ ఆయుష్ గురించి అవన్నీ కూడా కొంచెం డిస్టర్బ్ చేస్తాడు. కాబట్టి అది మనం ఏడు శనివారం వ్రతం చేసుకోవడం వల్ల కూడా ఇంకా మంచి ఫలితాలు పొందుతారు, బాగుంటారు. సో ఇది వరకు ఒక త్రీ మంత్స్ అంతే, తర్వాత అవసరం లేదు. వాళ్ళకి ఏంటంటే మళ్ళీ అర్ధ అష్టమ శని వచ్చినప్పుడు తప్పకుండా శనికి పూజలు చేయాలి.
మళ్ళీ వస్తుందా
అది? అవును, టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఆయన మేషానికి వస్తాడు కదా.
ఎందుకు పర్టికులర్ గా మకర రాశికే ఎక్కువగా శని ప్రభావం ఉంటుంది?
అట్లని కాదు, ఇప్పుడు మకరానికి సెకండ్ కుంభము, మీనం వచ్చి థర్డ్ హౌస్, ఫోర్త్ హౌస్ వచ్చి అక్కడ మేషం. అర్ధాష్టమ శని వస్తుంది కదా, అంటే అర్ధాష్టమ శని అనేప్పుడు నాలుగే స్థానానికి వస్తుంది. అప్పుడు ఆయన అక్కడ నీచ గదిలో ఉంటాడు. మరీ అంత పెద్ద ప్రభావం అంటే ప్రభావం చూపియడు, కానీ ప్రాబ్లమ్స్ ఇస్తాడంటే ఇస్తాడు. రాశి అధిపతి నీచమైపోతున్నాడు, కానీ సుఖం ఉండదు, నిద్ర ఉండదు, మనశ్శాంతి ఉండదు. ఇది మెయిన్ ముఖ్యం, మనకు కావాల్సింది అవే కదా. సో ఇవన్నీ కష్టాలు ఎప్పుడంటే నీచమైనప్పుడు.
ఇప్పుడు అసలు మకర రాశికి ప్రశాంతత ఎప్పుడు లభిస్తుంది అమ్మ?
నవంబర్ తర్వాత.
మళ్ళీ అర్ధాష్టమ శని అంటున్నారు కదా,
అది వచ్చి ఒక టూ ఇయర్స్ వరకు బాగుంటాడు శని, తర్వాత అర్ధాష్టమ శని. ఎందుకంటే వాళ్ళు ఊరికే ఉండరు కదా, తిరుగుతూనే ఉంటారు. వాళ్ళకి పనులు లేవు, మనకి పనులు లేవు అంటే మన కూడా వాళ్ళతో తిరుగుతూ ఉండాలి కదా. సో ఎందుకంటే గ్రహాలు ఒకే ప్లేస్ లో ఉండవు కదా. వాళ్ళు ఎప్పుడైనా కానీ ఏం ఒకటి అంటే శని వచ్చి చాలా స్లోగా తిరుగుతాడు. ఇప్పుడు ఒక రాశి నుంచి ఇంకొక రాశికి వెళ్ళడానికి రెండున్నర సంవత్సరాలు తీసుకుంటాడు. ఇప్పుడు ఆల్రెడీ మూడు నెలల పైన వెళ్ళిపోయినాయి, ఇంకా మూడు నెలలు వక్రగతిలో వెళ్ళిపోతుంది. సో వక్రగతిలో ఉన్నప్పుడు సమస్యలు, బట్ ఈ వక్ర నివర్తి అయిన తర్వాత రెండు సంవత్సరాలు బాగానే ఉంటుంది. సో ఇప్పుడు థర్డ్ హౌస్లో ఉన్న శని వల్ల ఆ టూ ఇయర్స్ పర్వాలేదు, సమస్య కాదు. ఫోర్త్ హౌస్కి వచ్చినప్పుడు అర్ధ అష్టమ శని ఉంటాయి. సో అప్పుడు మనం తప్పకుండా చేసుకోవాలి కదా. అంటే ఎంత ఉన్నా కానీ గ్రహాలతో పాటు మనం కూడా ఏం సమస్యలు ఉన్నా దానికి సంబంధించిన పూజలు ఫాలో అవుతూ ముందుకు వెళ్ళిపోవాలి. చాలా మందికి ఏంటంటే శని అంటేనే ఒక భయం దా.
కానీ ఖచ్చితంగా శనిని ఎవరైతే మనం మంచిగా పూజిస్తామో శని గ్రహానికి తప్పకుండా ఆయన మంచిదే చేస్తాడు. ఆయన కూడా చాలా మంచి గ్రహం ఉన్న దాంట్లోనే అసలు చాలా ధర్మానికి అసలు న్యాయానికే ఆయన కంట్రోల్ అయి ఉంటాడు. అంతే, అంటే మనం ఏది మంచి చేస్తామో దానికి మంచి ఫలితాలు ఇస్తాడు. మనం అనుకోకుండా పూర్వజన్మలో చేసిన ఏదైనా తప్పులు ఉంటే దానికి శిక్ష ఇస్తాడు. సో అది తప్పదు. అయితే శని అంటే కొంచెం ఏంటంటే ఎక్కువ సమస్యలు ఇస్తాడని భయపడుతూ ఉంటారు. సో ఆయన మేజర్గా చెప్పాలంటే అష్టమ శని ఎక్కువ కష్టాలు ఇస్తుంది, జన్మ శని, కుటుంబ శని. ఎందుకంటే జన్మం అనేటప్పుడు వాళ్ళకి ఫుల్ సమస్యలు, ఆరోగ్యము, అసలు మానసిక బాధలు ప్రతిదీ. అదే వచ్చి వాళ్ళ చక్రం ప్రకారం చూడండి, వాళ్ళకి వచ్చే అష్టమం అంటే అష్ట కష్టాలు ఇస్తూ ఉంటాడు, శత్రువుల వల్ల బాధలు ఎక్కువ. సో అయితే ఇప్పుడు మకర రాశి వరకు ఏంటంటే ఈ మూడు నెలల పాటు పూజ అయిన తర్వాత టూ ఇయర్స్ మంచిగా వాళ్ళు అసలు <laughs> బ్రీతింగ్ చేసుకోవచ్చు, అసలు ప్రాబ్లం ఏం ఉండవు. కానీ వాళ్ళు ఫుల్ ఫ్రీగా ఉండొచ్చు టూ ఇయర్స్. నెక్స్ట్ అర్ధాష్టమ శనికి చూస్తాం మనం, దానికి కూడా కంపల్సరీ రెమెడీ ఫాలో అవుతూ ముందుకు వెళ్ళిపోవచ్చు.
Thank you అమ్మా.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.